దాన్ని లేకపోతే వర్క్ ఫ్రమ్ హోము, లేకపోతే అక్కడ ఫ్యాక్టరీకి వచ్చేయడం. కానీ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ సెక్టార్కి వచ్చినప్పటికీ చాలా ఇబ్బందులు వస్తాయి అధ్యక్ష. దీన్ని అందుకు ఒకసారి పునఃపరిశీలించండి. మేమేమి ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే ఒకసారి పునఃపరిశీలించుకొని దానికి ఏ విధమైన స్టెప్స్ తీసుకో ఆలోచన చేయండి. దీనికి ఏదో మేము పెట్టాం కదా చేయాలనేది దయచేసి ఆ దృక్పథం కాకుండా అందరి తాలూకా శ్రేయస్సు దృష్ట్యా ఆలోచన చేయండి. దాంతోపాటు ఇప్పుడు మీరు అన్నారు బస్సులు పెడతాం, ఇది చేస్తామని, అవన్నీ అవన్నీ కూడా ఫ్రేమ్వర్క్ చేసి ఏబిసిడిఎఫ్లో ఈ ప్రికాషన్స్ తీసుకోవాలి. ఎందుకంటే చట్టంలో అంతా ఇచ్చారు కానీ అవన్నీ కూడా ఇవ్వలేదు. అవన్నీ కూడా మనం కల్ప కల్పించుకోవాలి అవన్నీ కూడా. మూడో విషయానికి వస్తే అధ్యక్ష, మనము చట్టం చేసినప్పటికీ అమలు జరిపినప్పటికీ చాలా ఇబ్బందులు వస్తాయి అధ్యక్ష. మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లోకి వచ్చినప్పటికీ ఆ ఫ్యాక్టరీ యాజమాన్యం ఎవరున్నారో వాళ్ళ తాలూకు ఒత్తిడితో, వాళ్ళ ప్రలోభాలతో, వాళ్ళు ఈ కార్మికుల తాలూకు శ్రమను దోచుకోవడానికి ఈ పది గంటలు ఉంది కదా చెయ్యు అని చెప్పి వాళ్ళు వచ్చి ప్రలోభ పెట్టి ఏదో తులమ పణం ఇస్తాము ఆ చట్ట ప్రకారం కాకుండా అని చెప్పి చేసే పరిస్థితి అధ్యక్ష. ఇది వాస్తవంగా ప్రాక్టికల్గా జరిగేది, ఈ ప్రాక్టికల్ జరిగేది. కాబట్టి దయచేసి ఆలోచించమని మంత్రి గారిని ఒకసారి పునఃపరిశీలించుకొని ఇంకో రోజు ఇంకోసారి పెట్టండి, కాదనలే, పెట్టి ఆలోచించి దానికి ఎవిడెన్స్తో సహా ఇగో డిస్కషన్ జరిగాయి, ఇగో ఈ ఈ వీటన్నిటితో సంప్రదించాము, వీళ్ళన్నిటితో చేశాము, అవన్నీ చేస్తే బాగుంటుంది అనేది మా తాలూకు సూచనగా మీకు మనం చేస్తాం అధ్యక్ష మీ ద్వారా.
అధ్యక్ష, ఈ బిల్ అంతా పరిశీలిస్తే ఎక్కడ కానీ ఫోర్స్ కానీ ప్రెషర్ కానీ ఏం లేదు అధ్యక్ష. ఆప్షన్ ఉంది, దీన్ని కూడా పరిగణలో తీసుకున్నాం.
ఓకే మంత్రి గారు, మంత్రి గారు
అధ్యక్ష, ముఖ్యంగా మహిళలకి సమానత్వం ఇవ్వడానికే ఈ యొక్క బిల్ ప్రిఫరెన్స్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష.
పని చేయించడంలోనా?
అలాగే ఇందాక కూడా సమానత్వం ఇవ్వాలి
కాదు, పని చేయించడంలోనా?
స్వామి. అధ్యక్ష, మహిళల హక్కు కదా స్వామి.
అదేనండి హక్కు కదండి, మహిళల హక్కు కదా. అదేంటి మహిళ మహిళలు కూడా సమాన హక్కు ఉంటుంది కదా
అధ్యక్ష,
పని చేయటంలో ఒక్కదాంట్లోనేనా అంటున్నాను.
అలాగే నేను ఇందాక చెప్పినట్టే అధ్యక్ష, ఇందా ఇందాక చెప్పినట్టే మళ్ళీ చెప్తా ఉన్నాను అధ్యక్ష, మహిళలు ఇప్పటికే రెండు వేల పదిహేను రాత్రి వేళల్లో పనిచేస్తూ చేస్తూ ఉన్నారు అధ్యక్ష.
అన్ని కూర్చోండి కూర్చోండి, చెప్పండి చెప్పండి మంత్రి గారు.
కోర్టు ఇచ్చిన డైరెక్షన్ ద్వారానే ఇప్పుడు దాన్ని చట్టంలో మార్పు చేయడం మాత్రమే జరిగింది అధ్యక్ష. ఆ బిల్లో మీరు చెప్పిన బిల్ హ్యాస్ టు పాస్ అధ్యక్ష. దాంట్లో ఏమైనా విధి విధానాలు మీరు చెప్పినవి కూడా పరిగణలో తీసుకుని చిన్న చిన్న మార్పులు చేయడం జరుగుతుంది అధ్యక్ష.
విధి విధానాల ద్వారా.
చేస్తారా?
మంత్రి గారు అడుగుతున్నారు.